ఏపీ హైకోర్టులో ఎంపీ మిథున్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా ఆ పిటిషన్ని డిస్మిస్ చేసింది హైకోర్టు. ఈ కేసులో మిథున్ రెడ్డి ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నారు. రాష్ట్రంలో మద్యం ఆర్డర్లు సరఫరా వ్యవస్థ గతంలో ఆన్లైన్ పద్ధతి ద్వారా పారదర్శకంగా ఉండేదని, వైసీపీ ప్రభుత్వ హయాంలో దానిని మాన్యువల్ విధానంలోకి తీసుకురావడంలో ఆ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారని సీఐడీ సిట్ తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా హైకోర్టులో వాదనలు వినిపించారు. తద్వారా లావాదేవీలను తన నియంత్రణలోకి తీసుకున్నారన్నారు. ముడుపులు అందిన కంపెనీలకే మద్యం సరఫరా అనుమతులిచ్చారని తెలిపారు. మద్యం కుంభకోణం ద్వారా ఖజానాకు మూడు వేల ఐదు వందల కోట్ల నష్టం జరిగిందన్నారు. ఆ సొమ్మును మళ్లించడంలో మిథున్ రెడ్డి పాత్ర కీలకమని చెప్పారు. ఈ కుంభకోణానికి వ్యూహరచన, అమలులో మిథున్ రెడ్డి మాస్టర్ మైండ్ గా వ్యవహరించారు. మిథున్ రెడ్డికి నేర చరిత్ర ఉందని, ఆయనపై ఎనిమిది కేసులు నమోదయ్యాయని చెప్పారు. ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేయాలని కోరారు. మిథున్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాది టి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు.